నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. సినీ దర్శకుడు Ram Gopal Varma ఎవరి మీదైతే పోస్టులు పెడుతూ ఇప్పటి వరకు వస్తూ ఉన్నాడో దాని మీద పోలీసులు కేసు కూడా పెట్టారు. సో విచారణకైతే వాయిదా వేస్తూ వాయిదా వేస్తూ వస్తున్నాడు. ఎందుకు తప్పించుకుంటా తిరుగుతున్నాడు? పోస్టులు పెట్టినంత ధైర్యాన కేసుకు విచారణకు కూడా రావాలి కదా, రాకుండా తప్పించుకుంటూ తిరుగుతున్నాడు. సినిమా షూటింగ్లు ఉన్నాయంటూ తప్పించుకుంటూ ఉన్నాడు. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ Analyst ankamma rao గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, Ram Gopal Varma సినీ దర్శకుడు, ఆయన పోస్టులు సోషల్ మీడియాలో అసభ్యకరంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి మీద కానీ, మంత్రి లోకేష్ గారి మీద కానీ అసభ్యకరమైన పోస్టులు పెడుతూ వచ్చాడు. సో ఇప్పుడు విచారణకి రమ్మంటే రావట్లేదు, తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. సో పోస్టులు పెట్టినంత హుషారుగా విచారణకు కూడా రావాలి కదా, రాకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. దీనిపైన మీరేమంటారు?
తను తప్పు చేశానని అతనే ఒప్పుకునేటట్టు చేసుకుంటున్నాడు. మామూలుగా పోలీసు వారు పిలిచినప్పుడు వచ్చి వివరణ ఇచ్చినట్టయితే 41 నోటీస్ ఇచ్చి పంపించడం కూడా జరిగేది. రెండో పర్యాయం కూడా అలా అతనే డుమ్మా కొట్టాడు కాబట్టి ఇక అతను అదుపులో తీసుకోవడం ఒకటే వీళ్ళకున్నటువంటి మార్గం. అతను ఎక్కడున్నా సరే ఇప్పుడు పారిపోయినట్టే లెక్క. ధైర్యవంతుడైతే ముందే వచ్చి ఎదుర్కొనేవాడు కదా. అంటే తను తప్పు చేశాను అతను తెలుసు. ఆ రోజు ఎవరో మెప్పు కోసం అలా చేశాడు. ఆ మెప్పు కోసం చేశాడా లేకపోతే వాళ్ళు ఆర్థికంగా ఇతనికి ఏదైనా సహాయం చేస్తానంటే చేశాడా అనేది తీసి పక్కన పడేస్తే తప్పు అయితే చేసింది Ram Gopal Varma, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అతను నేను ఇట్లానే ఉంటాను, నేను ఈ విధంగానే ప్రవర్తిస్తాను, నాకు సమాజంతో పని లేదు, చట్టాలతో పని లేదు, నేను ఇలానే ఉంటానని చెప్పి ధైర్యంగా మాట్లాడిన వ్యక్తి కదా.
అవును
మరి ఈరోజు ఎక్కడికో పారిపోవాల్సిన అవసరం ఏముంది? నీ ఇంటికి వచ్చారు, నువ్వు చిత్రదర్శకుడిగా ఇలాంటి సన్నివేశాలు నువ్వు చాలా చేసావు, చేజులు చేసావు, చాలా తీసి ఉంటావు నువ్వు.
అవును.
ఈరోజు నీ దగ్గరికి ఎదురైంది. కాకపోతే నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే, తను చిత్రాల్లో ఇలాంటి సన్నివేశాలు వచ్చినప్పుడు ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళని పోలీసులు ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ చేశారో అతనికి తెలుసు కాబట్టి చేయించాడు కాబట్టి అలా చేస్తారేమో అని భయపడుతున్నాడు. ఇంతకుముందు చేసేవాళ్ళో లేదో కానీ ఇప్పుడు మాత్రం నిస్సందేహంగా అవకాశం వస్తే మాత్రం వాళ్ళు ఏం వెనకాడరని అయితే నేను భావిస్తున్నా.
ఇప్పుడు ఏపీ పోలీసులు, ఒంగోలు పోలీసులు అయితే గాలిస్తా ఉన్నారు, దొరకట్లేదు. ఎప్పుడు దొరుకుతారో ఏమో అర్థం కావట్లేదు.
ఇప్పుడు అంటే భయపడ్డాడు, పారిపోయాడు. ముందు భయపెట్టారు ఆంధ్ర పోలీసులు, ఇది గమనించుకోవాల్సిన అంశం. ఫస్ట్ అయితే భయపెట్టేశారు, భయపడి పారిపోయాడు. ఈరోజు పారిపోయిన వ్యక్తి ఎన్నో రోజులు దాక్కోలేడు. ఎందుకంటే అతను ఇవాళ కాదు రేపైనా సరే వస్తాడు, ముందు వెనకైనా సరే. వచ్చినప్పుడు ఇక బయటికి వెళ్ళే అవకాశం లేని విధంగానే ఈరోజు న్యాయస్థానం కూడా గమనిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన న్యాయస్థానంలో కూడా చొక్కెదురైంది కదా.
అవును
రేపు పొద్దున అదే న్యాయస్థానానికి వెళ్ళిన తర్వాత న్యాయస్థానం అతని అభ్యర్థిని ఎందుకు మన్నించిద్ది? నిస్సందేహంగా తిరస్కరించిద్ది.
అవును
ఇప్పుడు అతని మీద గతంలోనే అంటే ఒక సంవత్సరం పైచిలుకులో శ్రీమతి జ్యోత్స్న గారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, హైదరాబాద్లో దానికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం కూడా జరిగింది.
అవును
కాబట్టి అతన్ని ఆ రోజు రక్షించారు. ఇక్కడ వాళ్ళు రక్షించారు, అక్కడ వాళ్ళు రక్షించారు. ఈరోజు రక్షించడానికి ఎవరు లేరు అతనికి. అతనికి అర్థమైపోయింది. అంతకుముందు వాళ్ళు ఎవరో ఉన్నారని విర్రవీగాడు. ఈరోజు మనోభావాలు చంద్రబాబు నాయుడు గారికి దెబ్బతినాలా, లేకపోతే లోకేష్ బాబు గారికి దెబ్బతినాలా, లేకపోతే Pawan Kalyan గారికి దెబ్బతినాలా, వీళ్ళెవరు మనోభావాలు దెబ్బతింటానికని మాట్లాడుతున్నాడు ఇంకా పిచ్చి పిచ్చిగానే. ఆ రోజు నువ్వు ఏ విధంగా మాట్లాడి ఏ మనోభావాలు ఉన్నాయో చెప్పి నువ్వు మాట్లాడావు? ప్రభుత్వాన్ని విమర్శించావు, వీళ్ళందరినీ ఎలా విమర్శించావు నువ్వు? Pawan Kalyan గారు దాని గురించి మాట్లాడితే ఎందుకు విమర్శించావు? మొన్న ఈ మధ్య కొండా సురేఖ గారు మాట్లాడితే దాని గురించి ఏమని మాట్లాడావు? అంటే నీకేంటి సంబంధం దానికి? అంటే నీ దాకా వచ్చి తెలిసింది అవన్నీ. అంటే నువ్వైతే ఎవరిదైనా స్పందించవచ్చు, నీ గురించి ఎవరు స్పందించకూడదే. నువ్వు ఒక చిత్ర దర్శకుడివి. ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ఉమ్మడి రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రి, ఈరోజు విభజిత ఆంధ్ర రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రి. అంటే 4 సార్లు ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి వ్యక్తి ఆయన. ఈరోజు ప్రపంచ దేశాల్లో తెలుగువారి కీర్తి ప్రతిష్టల్ని అన్న నందమూరి తారక రామారావు గారు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి ఒకటి ఉందని చెప్పి ప్రపంచానికి తెలియపరిస్తే, తెలుగువారు ప్రపంచం అంటే ఉన్నారనే కాదు, తెలుగువారి శక్తి సామర్థ్యాలు ఇలా ఉంటాయని చెప్పని యువతను ఈరోజు ప్రపంచానికి పరిచయం చేసి, ఏ దేశానికి వెళ్ళినా కూడా, ఏ సంస్థలోకి వెళ్ళినా కూడా 50 మంది కనుక అక్కడ భారతీయులు ఉంటే అందుట్లో 10 మంది తెలుగువారు ఉండేలా చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి అలాంటి వ్యక్తికి ఆయన అదుపులో తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా 75 దేశాల పైన ప్రజలు బయటకు వచ్చి సంఘీభావం తెలిపారు. మరి ఆయన అంటే ఉంటే చూస్తా ఊరుకుంటారా? వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? చూస్తా ఊరుకుంటారా వాళ్ళు? నువ్వంటే పనికిమాలినాడివి, నువ్వు చెబుతున్నావు కదా నేను ఎట్లానే ఉంటాను, నేను ఎలానే బతుకుతాను, సమాజంతో నాకేం పని, నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతానని చెప్పని మందు గ్లాసు చేతితో పట్టుకొని వచ్చిన వాళ్ళతోటి మాట మంది జరుపుతున్నావు కదా, రకరకాల విన్యాసాలు వేస్తానే ఉన్నావు కదా, అవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు కదా. నీకు సమాజంతో పని లేకపోవచ్చు, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తితోటి సమాజానికి ఉపయోగం ఉంది. సమాజం ఆయన గురించి స్పందించిద్ది, ప్రజలు ఆయన గురించి ముందుకు వస్తారు, వాళ్ళ అభిమతాలు దెబ్బతిన్నాయి. ఇంకా ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొంచెం సౌమ్యులు కాబట్టి నువ్వు ఇంకా తిరగలిగావు ఇప్పుడు దాకా. చంద్రబాబు నాయుడు గారు చట్టం తన పని తాను చేసుకెళ్తుంది అన్నాడు కాబట్టి ఇంకా నువ్వు మామూలుగానే తిరగలిగావు. వాళ్ళు నువ్వు ఎవరైతే ఎవరి కోసమైతే నువ్వు ఇవన్నీ చేసావో అందుట్లో 10వ వంతు ఆలోచించినా నీ పరిస్థితి ఎలా ఉండేదో ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకో.
ఇప్పుడు పోలీసులకి దొరికితే నిజాలు ఒప్పుకుంటాడా?
ఒప్పుకోవాల్సిన కళ్ళ ముందు కనపడుతున్నాయి కదమ్మా, ఒప్పుకునేది ఏముంది, కళ్ళ ముందు అయితే కనపడుతున్నాయి కదా. మార్ఫింగ్ చేసిన ఫోటోలు చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ బాబు గారి, అలాగే Pawan Kalyan గారి ముగ్గురు కలిపి ఏ విధంగా చిత్రీకరించి పబ్లిసిటీ చేసింది, అవన్నీ ఉన్నాయి కదా, అవి ఆధారాలే కదా, అతని చిత్రానికి సంబంధించినయే కదా. మనుషుల మనుషులల్లే ఆ చంద్రబాబు నాయుడు గారి ఆకారాన్ని అక్కడ దించాడు కదా, ఏ విధంగా చిత్రీకరించాడు, ఇవన్నీ కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా, సాక్ష్యాధారాలే కదా ఇవన్నీ. అవి చాలు శిక్ష పట్టడానికి. అందుకే తప్పు చేశాడని అతను తెలుసు కాబట్టి, శిక్ష పడిద్దని అతను తెలుసు కాబట్టి, ప్రభుత్వాలు మారవు, వాడు చెప్పినట్టు 30 సంవత్సరాలు వాళ్ళే ఉంటారని భావించాడు కాబట్టి విర్రవీగాడు.
ఏ అతనంత ధైర్యం, ఏంది అతని తెగింపు? ఆ రోజు మాట్లాడింది ఏమైపోయింది ఇప్పుడు ఆ తెగింపు? వచ్చి నీ ఇంటికాడు ఉండు, ఏం చేస్తారో తెలిసిద్ది. ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి మాత్రమే మనకు వస్తూ ఉంటాయి. ఒకసారి మాత్రం ఆలోచించుకోవాలి. జరిగేవన్నీ కాగల కార్యం గంధర్వే తీర్చినట్టు అన్నీ సవ్యంగానే జరుగుతాయి. అతను భయపడ్డాడు, భయపెట్టారు ఆంధ్ర పోలీసులు, అది మాత్రం వాస్తవం. శిక్ష అయితే తప్పదు.
ఇంకా ఎప్పుడు అరెస్ట్ అవుతాడు, అసలు ఎప్పుడు దొరుకుతాడో కూడా అర్థం కాదు.
దొరక్కే అడిగి బాడు. కాకపోతే వీళ్ళు ఏంటంటే చట్టం మరీ ఎమ్మడబడి చేయటం కాకుండా చట్టబద్ధంగా వీళ్ళు చేసుకుంటున్నారు. గూగుల్ టేక్అవుట్లో ఎక్కడున్నా కూడా దొరుకుతాడు, తీసుకొస్తారు. అంతకంటే గొప్ప వాళ్ళని తీసుకొచ్చేసారు, అదేమి విషయం ఏం కాదు, తీసుకొని వస్తారు, అందుట్లో అనుమానం అయితే.
Okay, thank you sir.